AV NEWS కి స్వాగతం. నాగోల్ డివిజన్లోని శ్రీ సాయినగర్ సీనియర్ సిటిజన్స్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని గౌరవ రాష్ట్ర road development corporation chairman Shri Malreddy Ramareddy ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నాగోల్ కార్పొరేటర్ శ్రీమతి చింతల అరుణ సురేందర్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్రెడ్డి రామరెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షులు మంజులారెడ్డి, సురేందర్ రెడ్డి, ఏఎంసీ డైరెక్టర్లు జైపాల్ రెడ్డి, గణేష్ నాయక్, గ్రంథాలయ ఫోరం ప్రతినిధులు దయానంద్ రెడ్డి, శ్రీనివాసాచార్యులు, రామచంద్రారెడ్డి, కాలనీ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, ఉపాధ్యక్షులు రేవంత్, ఐలయ్య మరియు కాంగ్రెస్ నాయకులు లోకేష్ రెడ్డి, జేబీ గౌడ్, అరుణ్, కిరణ్, శివ, స్థానిక నాయకులు, సీనియర్ సిటిజన్లు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విరవే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు భవాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గుర.
అని కోరుకున్న దాంట్లో నేను మొదటి వ్యక్తిని, అందులో ఏం అనుమానం లేదు. మీ అభివృద్ధి గురించి, మీ కాలనీల సమస్యలు పరిష్కరించడానికి ఏ రాత్రి అయినా ఏ పగలైనా నాతో అయినా నేను చేస్తా, లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా తీసుకుపోయి చేద్దాం. మెయిన్గా ఇక్కడ సమస్య 118 జీవో దాని గురించి సమస్య. అది ఎవరిని క్యాన్సిల్ చేయమనో లేకపోతే మీకున్న భూములు నష్టపోవాలనో కాదు, మీకు అందరికీ మంచి జరగాలే మా ప్రయత్నం. దాంట్లో మీకు అందరికీ తెలుసు, గతంలో మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెగ్యులరైజేషన్ అంటే ఇంక్లూడింగ్ బిల్డింగ్ రెగ్యులరైజ్ చేశారు. ఇప్పుడేమో ఖాళీ ప్లాట్ రెగ్యులరైజ్ చేశారు. మీకు టైటిల్ ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో మేము చాలాసార్లు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసినాం మొత్తం ఎల్బీ నగర్లో ఉన్న సమస్యల మీద. ముఖ్యమంత్రి గారికి కూడా పూర్తి అవగాహన ఉంది దీని మీద. కాబట్టి మేము ఇప్పుడు మళ్ళీ కూడా అదే అడుగుతున్నాం, ఇంక్లూడింగ్ బిల్డింగ్ రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. రేపు లోనుకు పోయినా కానీ దేనికైనా అది ఇబ్బంది జరగకుండా ఉంటుంది అనేది మా ఆలోచన తప్ప మీ ఎవ్వరికి ఒక గజం కాదు కదా, మీ జాగాలు ఇంత ఇబ్బంది లేకుండా చేయటానికి మేము ప్రయత్నం చేస్తాం, కానీ మీకు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఏవైనా చిన్న చిన్న అసోసియేషన్ సమస్యలు ఉంటే ఇంతమందిలో పరిష్కారం కాదు. మీరు చెప్పినవి కూడా అన్ని విన్నాము, వాళ్ళు చెప్పినవి కూడా విన్నాం. మేము పరిష్కారం చేయడానికి ఇంకొక నాడు మీరు ఇద్దరు ముగ్గురు ఉండండి, వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చొని నేను ఎప్పుడు పిలిచినా రమ్మంటే వస్తా. నాకు ఎవ్వరి మీద నాకు దూరం కాదు, ఎవరి దగ్గర కాదు. మనం చేసే పని నలుగురికి అక్కరపడే పనులు చేయాలనేదే మా ఇంటెన్షను. మన కాలనీలలో సమస్యలు ఉంటే పరిష్కారం చేయడానికి ఈరోజు మాట్లాడి అన్ని కాలనీలలో డివిజన్లలో కూడా ఇప్పుడు బిఎన్ రెడ్డి కానీ వనస్థలిపురం కానీ ఇవే సమస్యలు ఉన్నాయి. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కరు 400-500 గజాలలో 3-4 ఫ్లోర్లు కట్టుకున్నాయి కూడా ఈ రోజు ప్లాట్ గారు వాళ్ళకు రెగ్యులరైజ్ అయితే వాళ్ళ బిల్డింగ్ ఎక్కడ పోవాలి, రేపు టైటిల్ అవుతుందా, అది బ్యాంకుకు పోతే లోన్ రాదు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. పరిష్కారం చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అందులో మీ సాయినగర్ కాలనీ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, నా దృష్టికి వచ్చినాయి. అవి తప్పకుండా పరిష్కారం చేద్దాం. ఇంకేదన్నా సమస్యలు ఉంటే మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. నేనున్నా, మా మధుయాస్కి గౌడ్ ఇన్ఛార్జ్ ఉన్నాడు ఇక్కడ.
ఇంకా లేకదంటే మేము ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ మా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఉన్నారు. మీ ఏ సమస్యలు ఉన్నా ప్రభుత్వ తరపున ఏది అక్కరున్నా మేము ముందుండి చేస్తామని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కోరుకుంటున్నా. ఇంకొకసారి మీ సమస్యలు ఈ రోజే విన్నాం కాబట్టి వాళ్ళని కూడా వింటాం, మీది కూడా విని నేనే ఒక 1 వీక్ తర్వాత మిమ్మల్ని పిలిచి మాట్లాడి సమస్య పరిష్కారం చేసుకున్నాం. ఓకే.